హలో హలో అన్న, అన్న ప్లీజ్ ప్రోగ్రామ్ ఆగిపోయింది అన్న, ప్లీజ్ ప్లీజ్ మీరు దిగండి అన్న, ప్లీజ్. అరే ప్లీజ్ దిగండి, మీరు దిగండి అన్న, అన్న దిగండి అన్న, ప్లీజ్ అన్న, ప్లీజ్ దిగండి. ఆర్కెస్ట్రా ఆగిపోయింది అన్న, ప్లీజ్. అరే చాలా అన్న, అందరు ఇబ్బంది పడతారన్న, ఇబ్బంది పడతారే ప్లీజ్.
కళాకారులు ఆ, ధూమ్ధామ్ స్టేజ్ మీదకి వెళ్ళిపోవాలి. మిగతా వాళ్ళు దయచేసి మీరు అందరు దిగాలి. రాజీవ్ సాగర్ మన వాళ్ళందరినీ మన వాళ్ళని దించు ప్లీజ్ ప్లీజ్. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
అన్న ప్లీజ్ అన్న.
దయచేసి అందరూ ఎడం వైపు రావాలి. కుడివైపు ఉన్నటువంటి వాళ్ళు, వెనుక వైపు ఉన్నటువంటి వాళ్ళు ప్లీజ్ ప్లీజ్ కుడివైపు రావాలి. దయచేసి మన వాలంటీర్స్ దయచేసి అందరూ కూడా ఎడం వైపు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. వెనుక ఫ్లో బాగున్నది. ఆల్రెడీ KCR గారు బయలుదేరిండ్రు. పదిహేను ఇరవై నిమిషాల్లో వారు ఇక్కడికి రాబోతా ఉన్నారు. పదిహేను ఇరవై నిమిషాల్లో KCR గారు రాబోతున్నారు కనుక అందరు కూడా ఎడం వైపు వస్తే మనకు గ్రౌండ్లో ఎడం వైపు రాగలితే వెనుక వచ్చే ఫ్లో అడ్జస్ట్ అవుతుంది. ఎడం వైపు ఇటు చైర్స్ కూడా ఉన్నాయి. అందరూ కుడివైపు కాకుండా ఇటు ఎడం వైపు వచ్చేటట్టు దయచేసి వాలంటీర్స్ గైడ్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
జై తెలంగాణ. పానగల్ నుంచి వెళ్ళి సాక్షి దాకా అక్కడ వరకు కూడా, అక్కడ నుండి ఇక్కడ వరకు కూడా మొత్తం కూడా ట్రాఫిక్ జామ్ అయింది. మన నాయకులు కానీ కార్యకర్తలు ఎవరు ఉన్నట్లయితే దిగి దయచేసి ఆ బస్సులు కానీ డీసీఎంలు కానీ కార్లని ఆ సైడ్కి ఎక్కడెక్కడైతున్నారో దానికి పంపించవలసిందిగా కోరుతున్నాం. పానగల్లు నుండి సాక్షి, ఆ తర్వాత ఇక్కడ వరకు కూడా మొత్తం మొత్తం ట్రాఫిక్ అంతా కూడా జామ్ అయింది. దయచేసి మన నాయకులు కార్యకర్తలు వెయిట్ చేయకుండా ఎవరి వాహనాల నుంచి వాళ్ళు దిగి ఆ వాహనాలను పక్కకు ఎక్కడెక్కడైతే ఉన్నాయో వాటికి మళ్లించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
హలో హలో అన్న, కళాకారుల వేదిక ఇతరులంతా ఖాళీ చేయండి ప్లీజ్, వెళ్ళిపోండి.